Please subscribe. Delhi చలో, జై హింద్, సుభాష్ చంద్రబోస్. నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు నేను స్వాతంత్ర్యం ఇస్తాను, సుభాష్ చంద్రబోస్. బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం, Mahatma Gandhi. Do or die, చేయండి లేదా చావండి, మహాత్మా గాంధీ. బెంగాల్ విభజన తర్వాత దేశంలో అసలైన చైతన్యం మొదలయింది అన్నది మహాత్మా గాంధీ. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది అన్నది మహాత్మా గాంధీ. సత్యం, అహింస నాకు దేవుళ్ళు అన్నది మహాత్మా గాంధీ. మానవ పరిణామ క్రమాన్ని ఒక గంట సినిమాగా తీస్తే అందులో 59 నిమిషాలు శిలాయుగానికే సరిపోతుంది, హైమోనీ లెవీ. విప్లవం రోగం వంటిది, అగ్నిపర్వతం లాంటిది, పుట్టుకూర్పు వంటిది అన్నది ఎటర్నిక్. ఆహారం కంటే ఫిరంగులే ముఖ్యం అన్నది గోరింగ్, హిట్లర్ అనుచరుడు. గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు మరలండి అన్నది Swami Dayananda Saraswati. The Vedas contain all the truth, Swami Dayananda Saraswati. భారతదేశం భారతీయుల కొరకే అన్నది స్వామి దయానంద సరస్వతి. ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి, భగత్ సింగ్. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అన్నది బళ్ళారి రాఘవ. జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి. జై విజ్ఞాన్ అన్నది అటల్ బిహారీ వాజ్పేయి. పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చి వాళ్ళు మాత్రమే స్వాతంత్ర్యం గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు అన్నది గోపాల్ కృష్ణ గోఖలే. దేశ్ బచావో దేశ్ బనావో, పివి నరసింహారావు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నది దాశరథి కృష్ణమాచార్యులు. మతం మత్తుమందు వంటిది, కార్ల్ మార్క్స్. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప, కార్ల్ మార్క్స్. చరిత్ర అంటే వర్గ పోరాటాల రికార్డే తప్ప మరేమీ కాదు, కార్ల్ మార్క్స్. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, కార్ల్ మార్క్స్. అలవాటు అనే పదాన్ని అరికట్టకపోతే అది అవసరంగా మారిపోతుంది, సెయింట్ అగస్టైన్.
నేను న్యాయాన్ని ప్రేమించాను, అన్యాయాన్ని నిరసించను. అందువల్లే ఈ విధంగా ప్రవాసంలో మరణిస్తున్నాను. Gregory VII. నేను ఉపన్యాసాన్ని ఇవ్వలేను, కానీ ఇటలీని సమైక్యపరచగలను. కౌంట్ కవూర్. సంతృప్తి చెందిన మూర్ఖుని కంటే అసంతృప్తితో ఉన్న సోక్రటీస్ నయం. J. L. Mill. The Great Wall of China ముందు ఈజిప్టు పిరమిడ్లు వెలవెలబోతాయి. వోల్టేర్. నేనే విప్లవాన్ని, నేనే విప్లవ శిశువును. నెపోలియన్. అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపించే పదం. నెపోలియన్. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సర్వ అరిష్టాలు లండన్లోనే ఉద్భవిస్తాయి. నెపోలియన్. చైనా నిద్రావస్థలో ఉన్న పెద్ద భూతం. దానికి మెలకువ వచ్చిన రోజు ప్రపంచంపై పాశ్చాత్య దేశాల పెత్తనం అంతమవుతుంది. నెపోలియన్. సంగీత విద్వాంసుడు ఫిడేలును ప్రేమించినట్లు నేను అధికారాన్ని ప్రేమిస్తాను. నెపోలియన్. పవిత్ర రోమన్ సామ్రాజ్యం పవిత్రము కాదు, అసలు అది పవిత్ర రోమన్ సామ్రాజ్యమే కాదు అన్నది. నెపోలియన్. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. లాలా లజపతిరాయ్. కాంగ్రెస్ ఉద్యమం ప్రజల చేత ప్రభావితమైంది కాదు, ప్రజలు ప్రణాళిక చేసింది కాదు. లాలా లజపతి రాయ్. ముందుకు సాగండి. మేడం భికాజీ కామా. నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్. రోజ్గార్ బడావో. మన్మోహన్ సింగ్. భారతదేశానికి హిందువులు, ముస్లింలు రెండు కళ్ళు లాంటి వారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు లాంటిది. అరబిందో ఘోష్. ప్రజలే ప్రభువులు. లోక్ సత్తా.
ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు.
జవహర్లాల్ నెహ్రూ. ప్రతి కంటి నుండి కారే కన్నీటిని తుడవడమే నా అంతిమ లక్ష్యం. జవహర్లాల్ నెహ్రూ. చెడును సహిస్తే అది మొత్తం వ్యవస్థనే నాశనం చేస్తుంది. జవహర్లాల్ నెహ్రూ.
ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. శ్రీశ్రీ. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను. బాల గంగాధర్ తిలక్. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయన్ని దేవునిగా అంగీకరించను. బాల గంగాధర్ తిలక్. శరీరానికి వ్యాయామం ఎలాంటిదో మనస్సుకు చదువు అలాంటిది. Robert Steele. ఆధునిక విద్య విజ్ఞానాన్ని ఆర్జించకుండా మన జాతి పురోగమించడం సాధ్యం కాదు. రాజా రామ్మోహన్ రాయ్. గాంధీ మరణించవచ్చు, కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. భోగరాజు పట్టాభి సీతారామయ్య. వడగాల్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం. గుర్రం జాషువా.
ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన. తేడా ఏమీ లేకుండా, అనుమానమేమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం. వి.డి. సావర్కర్.
చిన్న లక్ష్యాలు నిర్దేశించుకోవడం నేరం. గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి. ఏపీజే అబ్దుల్ కలాం. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కందుకూరి వీరేశలింగం పంతులు. బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి. బ్రిటిష్ ప్రజలతో మాకు వైరం లేదు. మౌలానా అబుల్ కలాం ఆజాద్. ప్రత్యేక రక్షణలు కోరుకుంటున్న ముస్లింలు ఎంత మూర్ఖులో వాటిని ఇస్తున్న హిందువులు అంతకంటే పెద్ద మూర్ఖులు. మౌలానా అబుల్ కలాం ఆజాద్. బికారి హఠావో. రాజీవ్ గాంధీ. వాణి నా రాణి. పిల్లలమర్రి పినవీరభద్రుడు. బ్రిటిషర్ల పింఛను పొందుతున్న రాజుల, నవాబుల జాబితాలో బతకడం కంటే సైనికునిగా మరణించడం మేలు. టిప్పు సుల్తాన్. సూర్యుడు కనబడలేదని కన్నీరు పెడుతూ ఉంటే చివరకు నక్షత్రాలు కూడా కనిపించకుండా పోతాయి. రవీంద్రనాథ్ ఠాగూర్. స్వాతంత్ర్యమనేది ఓ కనిపించని మహా అదృష్టం. అది లేనప్పుడు గాని దాని విలువ తెలియదు. రవీంద్రనాథ్ ఠాగూర్. అందరిలోనూ సామాన్యుణ్ణి, అయినా చిరంజీవుణ్ణి. సి. నారాయణరెడ్డి. మానవులంతా నా బిడ్డల వంటి వారు అన్నది అశోకుడు.
కులం పునాదులపై ఒక జాతిని గాని ఒక నీతిని గాని నిర్మించలేము. బిఆర్ అంబేద్కర్. లిపి పుట్టుకే నాగరికతల ఆవిర్భావానికి చిహ్నం. Gordon Childe. ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, రక్తం, శ్రమ, కన్నీళ్లు తప్ప. Winston Churchill. నీకు బానిసగా ఉండడానికి ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండడానికి కూడా ఇష్టపడకూడదు. Abraham Lincoln. Bullet కంటే బ్యాలెట్ శక్తివంతమైనది. Abraham Lincoln. నేను భారతదేశానికి యాత్రికునిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నా నివాళులు అర్పించడానికి వచ్చాను. Martin Luther King. Beauty is truth and truth is beauty. John Keats. స్వేచ్ఛగా జన్మించిన మానవుడు సర్వత్రా సంకెళ్లతో బంధించబడ్డాడు. రూసో. నేనే రాజ్యాన్ని. Louis XIV. నా తర్వాత ప్రళయం వస్తుంది. Louis XV. స్త్రీ వ్యక్తిత్వానికి మాతృత్వం ఎలాంటిదో జాతుల వికాసానికి యుద్ధం అలాంటిది. హిట్లర్. స్త్రీలకు ప్రసవం ఎలాంటిదో దేశానికి స్వాతంత్ర్యం అలాంటిది. ముస్సోలిని. వ్యవసాయ రంగం అభివృద్ధి కోసం ధ్యానం కోసం యుద్ధం. ముస్సోలిని. ప్రజలు విన్నట్లు స్వర్గం వింటుంది, ప్రజలు చూస్తున్నట్లు స్వర్గం చూస్తుంది. కన్ఫ్యూషియస్. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. Julius Caesar. Knowledge is power. J L Mill. భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి ఆర్థికంగా నరకాన్ని సృష్టించిన వాడవుతాడు. మాల్థాస్. ఎక్కడైతే ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుందో అక్కడ ఆరోగ్యవంతమైన జ్ఞానం ఉంటుంది. Aristotle. The roots of education are bitter but fruits are sweet. Aristotle. జన్మతః British వారు పాలకులు, హిందూ దేశస్థులు పాలింపబడేవారు మాత్రమే. కారన్ వాలిస్.
నూరు పువ్వులు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించని మావో సేటుంగు.
భారతదేశ వ్యాపారమే ప్రపంచ వ్యాపారమన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఆ దేశాన్ని తమ ఆధిపత్యంలో ఉంచుకోగలరో వారే ఐరోపాను నిరంకుశంగా పరిపాలించగలరు. రష్యా పీటర్ చక్రవర్తి. కంటికి కన్ను, పంటికి పన్ను. బాబిలోనియా నాగరికత.
రాజు భగవంతుని వారసుడు. చట్టం రాజు నుంచి ఆవిర్భవిస్తుంది. James one. యుద్ధం ప్రష్యా దేశంలో ఒక జాతీయ పరిశ్రమ. మిరాబో. నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్. రోజ్ గార్ బడావో. మన్మోహన్ సింగ్.
భారతీయులు నిజాయితీపరులే కానీ కోపిష్ఠులు. టెన్జింగ్.
ఆసియా ఆసియా వారిదే. జపాన్. నిత్యానుష్ఠానం లేని ధర్మం నిరుపయోగం. అరవిందుడు.
నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. తిలక్. వీరగంధము తెచ్చిన వారము వీరులెవరో తెలుపండి. త్రిపురనేని రామస్వామి చౌదరి. మరో జన్మంటూ ఉంటే అస్పృశ్యుడిగా జన్మిస్తా. ఒక గంట భారతదేశానికి నియంతగా నియమిస్తే సారాయి దుకాణాలను మూసేస్తా. మహాత్మా గాంధీ. హరే రామ హరే కృష్ణ. చైతన్యుడు. Vedas contain all the truth. Dayananda Saraswati. India needs to conquer world once again. Vivekananda. చెట్టును నరికేస్తే కొమ్మలు వాటంతటవే ఎండిపోతాయి. మొదటి బాజీరావు. మహారాష్ట్రలను ఏకం చేసి మతాన్ని బ్రతికించు. పూర్వీకులు స్వర్గం నుండి మనల్ని చూసి నవ్వుతున్నారు. గురు రామదాస్. నా జీవన విధానమే నా ఉవాచ. మహాత్మా గాంధీ. ఇలాంటి బక్కచిక్కిన మనిషి భూలోకంలో నివసించాడంటే భావితరాల వారు నమ్మలేరు అని గాంధీని వర్ణించినది ఐన్స్టీన్.
గాంధీజీని జాతిపితగా అభివర్ణించిన వారు సుభాష్ చంద్రబోస్. గాంధీని మహాత్మాగా అభివర్ణించిన వారు రవీంద్రనాథ్ ఠాగూర్. గాంధీజీని బాపూజీగా అభివర్ణించిన వారు జవహర్లాల్ నెహ్రూ. రవీంద్రనాథ్ ఠాగూర్ను గురుదేవుగా అభివర్ణించిన వారు మహాత్మా గాంధీ. గాంధీ ఒక అర్ధనగ్నపు ఫకీర్ అని పేర్కొన్నది విన్స్టన్ చర్చిల్. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘ నిద్ర పోనివ్వండి. మోతిలాల్ నెహ్రూ. నాలో చివరి రక్తబొట్టు వరకు ప్రజల కోసం పోరాడతాను. ఇందిరా గాంధీ.
Please like and subscribe for more videos. Thank you.